Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో అతి సన్న రకాలు అంటే సామసూరి కాకుండా ఇంకా సూపర్ ఫైన్ వెరైటీస్ సన్న రకాలు ఎవరైతే ఉన్నాయో మొట్టమొదటిసారి ఈ సన్న రకాలను సాగు చేసే రైతులు ఎవరైతే ఉన్నారో వారు వీటికి కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలన్నమాట తప్పనిసరిగా. అంటే వారి దొడ్డు రకాలు సాగు చేసే వారికి వీటి గురించి అంతగా తెలియదు. వీటికి కొన్ని మందులు కానీ కొన్ని పోషకాలు కానీ మనం అధికంగా అందించాల్సి ఉంటుంది. అవి ఏంటంటే మనం రైతు మన ఐకేపీలో అమ్ముకుంటాం కాబట్టి వాటి గురించి సమస్య. కానీ ఇక్కడ ఈ సన్న రకాలకు వచ్చేసరికి గింజ నాణ్యంగా ఉండాలి, చూసేదానికి కూడా మంచిగా ఉండాలి. ఇలాంటివి ఉన్నప్పుడే అక్కడ ఈ గింజల్లో మార్కెట్లో వడ్లకు ధర అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీటి కోసం మనం మొదటిసారి ఎవరైతే సన్న రకాలను సాగు చేస్తారో వారి కోసం అందులో లోటుపాట్లు ఏంటి అని తెలియజేయడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. మనం దీన్ని సాగు చేసేటప్పుడు ముందుగా మనం ఈ పద్ధతులు ఏవైతే ఉన్నాయో, ఒకటి స్థానిక పద్ధతిలో కూలీలతోటి నాటు వేయటం, ఇంకోటి ఏంటంటే బెంగాలీ కూలీలతోటి నాటు వేపిస్తాం. ఈ రెండు రకాల నాటు పద్ధతి. నాటు పద్ధతిలో వేసుకున్నప్పుడు మనకు ఏమవుతుందంటే దీంట్లో మొగి తెగులు అనేది ఎక్కువ వస్తుంది. మొగి తెగులు, తెల్ల కంకి అంటే మన దుబ్బు చేసే సమయంలో మొగి తెగులు వస్తుంది, మనకు ఈనే టైంలో తెల్ల కంకి అనేది వస్తుంది అనమాట. ఈ రెండు పద్ధతులలో వేసుకున్నప్పుడు ఇది ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా దోమపోటు కూడా ఎక్కువ వచ్చేందుకు అవకాశం ఉంటుంది అనమాట. దోమపోటు, పాము పొడ ఏది ఈ నాటు పద్ధతిలో వేసుకున్నప్పుడు ఎక్కువ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అదే ఇప్పుడు మనం డ్రమ్ సీడ్ కానీ సీడ్ డ్రిల్ తోటి కానీ చల్లటం కానీ చేసినప్పుడు మనకు ఈ మొగి తెగులు అనేది తక్కువ వస్తుంది, దోమ కూడా తక్కువ వస్తుంది, ఈ మిగతా ఈ తెగుళ్ళు కూడా తక్కువ వస్తాయి. ఏంటంటే ఇది ఒక క్రమ పద్ధతిలో ఉండి గాలి వెలుతురు తగలటం వల్ల ఇవి నాటు పద్ధతిలో వేసిన దానికంటే దీని దుబ్బు సన్నగా ఉండటం, దంటు సన్నగా ఉండటం వల్ల కూడా ఈ మొగి తెగులుని ఇది ఈ తట్టుకునేది కొంచెం ఒక 50% పెరుగుతుంది అనమాట. ఇది ఎందుకు కారణం ఏంటిది అనేది నేను గత వీడియోలో కొన్ని వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ఆ వీడియోలు చూసిన వాళ్ళకి అది తెలుస్తుంది అనమాట. అయితే ఇప్పుడు దీంట్లో ఈ పద్ధతుల్లో ఎప్పుడైతే మనం నాటు పద్ధతి కాకుండా మనం ఈ సీడ్లతో కానీ డ్రమ్ సీడ్ కానీ చల్లుకున్నప్పుడు మనకు ఈ కొన్ని లక్షణాలు అనేవి కనిపిస్తాయి అనమాట. అందరి భూములలో అని కాదు, కొంతమందికి మనకి ఏమవుతుందంటే ఈ మొలిచిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా మనకు చూసుకున్నట్టయితే కొన్ని ఆకులు ఈ విధంగా తెల్లగా మారిపోతాయి అనమాట. ఈ పసుపు ఆకుపచ్చ రంగులో ఉండాల్సినవి మనకు కొంచెం తెల్ల తెల్లగా లేత కలర్లు మారి తుప్పు రంగులో కూడా మారేసి అవి ఎండిపోతాయి అన్నమాట. అంటే కొంతమంది ఇది ఎక్కువ ఇంకా సీడ్ డ్రిల్ తోటి వేసుకున్నప్పుడు మనకి ఈ సమస్య ఎక్కువ అనేది కనిపిస్తుంది. మొక్కను మొలిచిన వారం రోజుల తర్వాత మనకి ఈ లక్షణం అనేది కనిపిస్తుంది. అది మనం దాన్ని అంటే అదే విధంగా మనం మనం పట్టించుకోకుండా ఉన్నట్టయితే ఆ మొక్కలు ఎండిపోవడం కూడా జరుగుతుంది అనమాట. కొన్ని దిక్కుల కొంతమంది భూములలో ఇది ఎక్కువ శాతం ఉండటం వల్ల ఇంకా ఎక్కువ కూడా మనకు నష్టం జరిగేటందుకు, అది ఎక్కువ 50% కాడ కూడా ఎక్కువ నష్టం జరిగేటందుకు అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైతే ఈ ఆకులు ఒకటి రెండు తెల్లగా కనిపించినాయో అప్పుడే మనం ఏం చేయాలంటే ఈ ఫెర్రస్ అనేది, ఫెర్రస్ సల్ఫేట్ అనేది మనం తప్పనిసరిగా ఎమ్మటే స్ప్రే చేయాలన్నమాట. దాని తర్వాత మెగ్నీషియం కూడా లోపం వల్ల కూడా మనకి ఈ విధంగా కనిపించేందుకు అవకాశం ఉంది. అంటే ఫెర్రస్ సల్ఫేట్ అంటే ఐరన్ అనమాట. ఐరన్ లోపం వల్ల కూడా ఆ విధంగా జరుగుతుంది. అంటే ఇవి మనకు మన చేలలో వరాలకు కానీ ఇలాంటి ఇట్లా మనకు కనిపించినప్పుడు మన భూమిలో ఆ లక్షణం ఉందనేది గుర్తించి ముందే మనం తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. దానికోసం ఏంటిదంటే ఈ F7 అనేది ఒకటి ఉంటుంది. F7లో ఏమవుతుందంటే దాంట్లో ఐరన్, మెగ్నీషియం, సల్ఫరు, తర్వాత మాల్దినం, కాల్షియం, ఫెర్రస్ అనేది ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ద్వితీయ పోషకాలు అనేవి దీంట్లో ఉంటాయన్నమాట. వీటిని మనకు మన గతంలో ఎప్పుడు వేయకపోయినట్టయితే, మనం ఎరువులు కనుక తోలకుండా ఉన్నట్టయితే, మనం అలాంటి ఎవరైతే భూములు ఉంటాయో వారు ఈ సన్న రకాలని సాగు చేసుకున్నప్పుడే ముందుగానే F7ని, ఫార్ములా 7ని మనం వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ లక్షణాలు మన భూమిలో రాకుండా వచ్చిన తర్వాత కొట్టడం, ఈ విధంగా నష్టం జరగకుండా మనం ముందు జాగ్రత్త ఏరియాగా ఈ F7ని మనం మన దుక్కిలోనే మొదటి అంటే ఆఖరి దమ్ములో, ఆఖరి దుక్కిలో అంటే రేపు నీళ్ళు వేసి దమ్ము చేస్తామనగా అప్పుడు దుక్కిలో కానీ ఆఖరి దమ్ములో కానీ వేసుకొని మనం దీన్ని దమ్ము చేసి మనం నాటేసుకున్నట్టయితే మనకి ఇప్పుడు ఈ చెప్పిన ఈ లక్షణాలు అన్నీ కూడా ఏవి రాకుండా ఆరోగ్యంగా మొక్క పెరిగేటందుకు ఉపయోగపడుతుంది అనమాట. దాని తర్వాత ఏంటంటే ఇంకోటి F4 అని కూడా ఉంటుంది అనమాట. F4 అంటే దీనికంటే దీంట్లో కొన్ని ఆ పోషకాలు అనేవి ఇంకా ఇప్పుడు దీంట్లో ఎక్కువ మోతాదులో ఉంటే దీంట్లో మనకు తక్కువ మోతాదులో ఉంటాయి ఈ F4లో. దీన్ని ఏంటంటే దీంట్లో 17 రకాల సూక్ష్మ పోషకాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ 17 రకాల సూక్ష్మ పోషకాలు ఏంటంటే చాలా తక్కువ మోతాదులోనే మనకు దానికి అవసరం ఉంటుంది. కానీ ఆ తక్కువ మోతాదు కూడా అక్కడ లేనప్పుడు దాన్ని డెఫిషియన్సీ అనేది మనకు కనిపించి మొక్క ఎదుగుదల అనేది లోపం అనేది ఏర్పడుతుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే దీన్ని ఒకసారి కలుపు తీసిన తర్వాత నాటు వేసిన 25 రోజులు, నెల రోజులు అప్పుడు ఒకసారి, తర్వాత చిరుపొట్ట దశ ప్రారంభంలో మరొకసారి ఈ F4ని మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. చేసుకున్నప్పుడు ఈ సూక్ష్మ పోషకాల లోపాలు ఏవైతే మన భూమిలో ఉంటాయో ఇవి తేలికపాటి నేలలలో ఎక్కువ, అంటే ఇసుక పొర ఉండి కొంచెం ఇసుక ఉన్న భూములలో ఇది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు దీన్ని ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆ లోప లక్షణాల నుంచి మనం ఏంటంటే ఎర్రగా, పచ్చగా ఇట్లా రకరకాల రంగులు ఆకులు మారకుండా మనం దాన్ని మనం ఈ స్ప్రే చేసుకున్నట్టయితే అవి లక్షణాలు అనేవి మనకు కనిపించకుండా ఉంటాయి అన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు మెయిన్గా మన భూములలో ఎప్పుడైతే ఈ సేంద్రియ పదార్థం అంటే ఈ కర్బన శాతం తక్కువ ఉన్నప్పుడు మనం ఇవన్నీ ఎన్ని వేసినా ఏది వేసినా కూడా ఇవి పని చేయకుండా పోతాయి అన్నమాట. అంటే మనం ముందు ఈ కర్బన శాతాన్ని అనేది పెంచుకునేటందుకు మనం ప్రయత్నం చేయాలన్నమాట. అంటే దానికోసం ఎరువు వేయటం కానీ, పచ్చిరొట్ట వేయటం కానీ, లేకపోతే కోళ్ళ ఎరువులు తోలుకోవడం కానీ, లేదంటే ఇప్పుడు వర్మి కంపోస్ట్ కానీ, లేదంటే ఇప్పుడు కోరమండల్ ఇంటర్నేషనల్ వాళ్ళది కార్బన్ ప్లస్ అని ఉంటుంది, అది కానీ మనం ఈ ఫస్ట్ మన భూమిలో కర్బన శాతం తక్కువ ఉన్నప్పుడు దీన్ని వాడుకున్నట్టయితే ఈ మిగతా ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేసేందుకు ఇక్కడ అవకాశం అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే కర్బన శాతమే అసలు మళ్ళీ లేనప్పుడు ఏం జరుగుతుంది అనేది నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఫాస్ఫేట్, అది డిఏపి కానీ 20-20 కానీ 28 కానీ వాటిల్లో ఉండేది ఏంటంటే ఫాస్ఫేట్ ఉంటుంది. ఈ ఫాస్ఫేటు, పొటాషు, యూరియా, జింకు ఇవి మనం తప్పనిసరిగా ఎక్కువ మంది రైతులు వాడే ఇంతవరకు వాటినే వాడుతుంటారు అనమాట. తర్వాత ఈ కింది వాటిని పెద్దగా పట్టించుకోరు అన్నట్టు. ఎందుకంటే దొడ్డు రకాలు సాగు చేసినప్పుడు ఇవి వేస్తే సరిపోతుంది. ఈ జింకు వరకు కూడా కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు అనమాట. ఏంటంటే ఫాస్ఫేట్, పొటాష్, యూరియా వీటిని మాత్రమే ఎక్కువ వేయడం జరుగుతుంది అనమాట. ఈ మిగతా వాటిని ఈ సన్న రకాలు సాగు చేస్తే మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి. దొడ్డు రకాలు చేసేటప్పుడు కొంతమంది వారి కొంతమంది వేయరు, వాళ్ళకు అది వేయకున్నా కూడా దానికి పెద్ద లోప లక్షణాలు అనేవి బయటపడవు అనమాట. అయితే ఇంకోటి ఏంటంటే మనకు సిఎంఎస్ అని కూడా దొరుకుతుంది అనమాట. ఈ సిఎంఎస్ అనేది కూడా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అని ఉంటుంది. మనకు లోప లక్షణాలు మనకు ఉన్నప్పుడు మనకు ఈ F7 వేయకపోయినట్టయితే మనం దీన్ని అయినా సరే ఇదైనా సరే ఇది కూడా వేసుకోవాలన్నమాట. దీంట్లో ఏంటంటే మనకు మూడే ఉంటాయి, దీంట్లో ఒక 5-6 రకాలు ఉంటాయి అన్నమాట. అంటే ఇది కూడా మనం ఇవి ఈ మూడిటల్లో ఏదో ఒకటి తప్పనిసరిగా మనం ఇదైతేనేమో 2 సార్లు స్ప్రే చేసుకోవాలి, ఇవైతే మనం ఆఖరి దిక్కులోనే వేసుకోవాలి, ఆఖరి దమ్ములోనే వేసుకోవాలన్నమాట. వేసుకొని మనం సాగు చేసుకున్నప్పుడు దానికి వచ్చే ఈ డెఫిషియన్సీని అంటే లోప లక్షణాలని, సూక్ష్మ పోషక లోప లక్షణాలని, ప్రథమ, ద్వితీయ, తృతీయ ఈ సూక్ష్మ పోషకాలు ఏవైతే ఉంటాయో వాటి లోపాలు రాకుండా మనం ఈ చేనుని కాపాడుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏమవుతుందంటే తర్వాత ఇప్పుడు దీన్ని ఎప్పుడైతే పొట్ట దశకు స్టార్ట్ అవుతుందో, స్టార్ట్ అయ్యేటప్పుడు మనం ఏంటంటే దీంట్లో మనం ఈ కొన్ని రకాల మందులని ఇప్పుడు ఏంటంటే అయాన్ అని, నాటివో అని, అమిస్టాటాప్ అని, కస్టోడియా అని, ఇవి ఇలాంటి ఇంకా చాలా ఎన్నో రకాలుగా మార్కెట్లో మనకు సిస్టమిక్ ఫంగిసైడ్, స్ట్రోబింగ్ ఇవి దొరుకుతాయి అన్నమాట. వీటిని మనం ఒకసారి ఏంటంటే పొట్ట దశ స్టార్ట్ ప్రారంభానికి ముందే కొట్టుకోవాలి. తర్వాత ఒకటి రెండు తల్లికర్లు ఈరినప్పుడు కానీ, లేదంటే మొత్తం ఎన్ను వంగేసి సుంకు పోయిన తర్వాత కొంచెం వంగిన తర్వాత అప్పుడు కానీ 2 సార్లు వీటిని తప్పనిసరిగా ఈ సన్న రకాలు సాగు చేసిన వాళ్ళు ఈ సిస్టమిక్ ఫంగిసైడ్ని మనం వాళ్ళు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఇవి కొంచెం కాస్టే ఉంటుంది, అయినా కూడా ఏంటంటే గింజ నాణ్యత అనేది వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఇవి మొక్క ఎదిగేటందుకు ఇవి ఎంత సహకరిస్తాయో, తర్వాత ఇవి మన గింజ నాణ్యతగా ఉండేటందుకు, వెన్ను శాతం పెద్దగా పెరిగేటందుకు, వెన్నులో ఎక్కువ గింజలు ఏర్పడేందుకు ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇవి సిస్టమిక్ ఫంగిసైడ్ అయినా పనిచేస్తాయి. ఇంకా దీంట్లో ఏంటంటే బోరాన్ 20, బోరాన్ ప్లస్ అని ఉంటుంది అనమాట. ఇది కూడా ఒక సూక్ష్మ పోషకమే. ఇది తక్కువ మోతాదులో ఇది కూడా అవసరం పడుతుంది, పెద్ద ఖరీదైనది ఏం కాదు. ఎకరానికి 100 నుంచి ఒక 150 గ్రాములు చేసుకుంటే సరిపోతుంది. ఈ బోరాన్ ప్లస్ వల్ల ఏమవుతుందంటే మనకు అప్పుడప్పుడు గింజ ఏంటంటే గింజ ఏ విధంగా అయితే ఉండాలనో, దాని షైనింగ్ షేపు, దాని పరిమాణం ఎట్లా ఉండాలనో అది ఆ విధంగా ఉండేటందుకు, నున్నగా గింజ ఉండేటందుకు, సొట్టలు పోకుండా వంకర టింకలు రాకుండా ఉండేటందుకు ఈ బోరాన్ అనేది గింజ అనేది మనకు మంచిగా ఏర్పడేటందుకు ఇది పనిచేస్తుంది. అదే ఇంకేం చేస్తుంది, మనకు ఒకసారి వెన్నులో ఏమైతుంది, సగం గింజలే పాలు పోసుకుంటే సగం గింజలు పాలు పోసుకోవు, అంటే ఆ సంపర్కం జరగదనమాట. దేనికోసము ఆ పుప్పొడి అనేది ఎక్కువ శాతం ఏర్పడదు అనమాట. ఏర్పడక దాంట్లో తాళగింజలు పోవడం అనేది జరుగుతుంది అనమాట. అప్పుడు ఏమైతే ఈ బోరాన్ అనేది మనం వాడటం వల్ల పుప్పొడి అనేది ఎక్కువ మోతాదులో బాగా అన్నిటికీ అన్ని గింజలకు పుప్పొడి అనేది ఏర్పడి మనకు తాళగింజలు పోకుండా అన్నిటికీ సంపర్కం జరిగి పాలు పోసుకునేటందుకు అప్పుడు కూడా ఆ విధంగా కూడా ఈ బోరాన్ ప్లస్ అనేది కూడా సహకరిస్తుంది అనమాట. కాబట్టి దీన్ని కూడా మనం ఒకసారి దీన్ని తప్పనిసరిగా చిరుపొట్ట దశ ప్రారంభ దశలో కొట్టుకున్నట్టయితే ఇది ఈ విధంగా పనిచేసి మనకు ఎక్కువ తాలు పోకుండా ఎక్కువ దిగుబడి వచ్చేటందుకు గింజ నాణ్యంగా ఉండేటందుకు ఇది సహకరిస్తుంది అనమాట. ఇవన్నీ మిగతా ఈ అమిస్టా టాపో నాటివో కస్టోడియా ఇవన్నీ కూడా ఏంటంటే ఈ సిస్టమిక్ అంటే మన ఏమైతే ఎండ నుంచి ఈ పత్రహరితం పాటు మనకు మొక్కకు కావాల్సిన ప్రోటీన్స్, కార్బన్స్ ఇవన్నీ మన దానికి ఏ అయితే పోషకాలు అయితే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆకులలో తయారు చేసుకోవడానికి మనకి ఇప్పుడు ఇవి సహకరిస్తాయి అన్నమాట. దాంట్లో ఉన్న కెమికల్ దానికి ఆ మొక్కని ప్రేరేపించి ఆ విధంగా మన దాంట్లో అన్ని ఏర్పడేందుకు ఈ మొక్కకు ఆ విధంగా సహకారం చేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన పొట్ట అంకురం స్టార్ట్ అయ్యే దశలోనే మనం ఈ మందులు ఇంకో కొట్టుకున్నట్టయితే ఈ పొట్ట కొంచెం ఉన్న ఎక్కువ ఏర్పడేది ఇంకొక 50 గింజలో 100 గింజలో అది ఎక్కువ ఏర్పడేటందుకు ఇవి సహకరిస్తాయి అన్నమాట. ఎందుకంటే దీంట్లో ఈ వెండ బాగా పడినప్పుడు ఈ పోటాకు గినక మంచిగా ఇప్పుడు ఏర్పడుతుంది అనమాట. అంటే ఈ పోటాకు కూడా పెద్దగా వస్తుంది అనమాట. ఏది మనం ఈ మందులు కొట్టినప్పుడు ఈ పోటాకు కూడా పెద్దగా వస్తుంది, బలంగా వస్తుంది. ఈ మందులు కొట్టక ముందు ఈ పోటాకు అనేది ఈ విధంగా కిందికి ఇట్లా ఏలాడబడ్డట్టుగా ఉండి మనకు ఇటుపక్క ఇటుపక్క ఆకులు కొంచెం ఇట్లా డౌన్ అయినట్టుగా మనకు కనిపిస్తాయి. అదే తర్వాత మీరు ఈ మందు స్ప్రే చేసిన తర్వాత మీరు మూడో రోజు పోయి చూస్తే ఆకు ఇట్లా నిటారుగా నిలబడుతుంది అనమాట. అంటే దానికి ఒక స్టిఫ్నెస్ అనేది వస్తుంది అనమాట. దానికి మంచిగా దీంట్లో ఆ పదార్థాలన్నీ తయారు చేసుకొని మొక్కకు అందించి దానికి పొట్టలో ఉన్న దానికి ఎన్ను బాగా పెరిగేటందుకు ఏమేం కావాలో అవన్నీ కూడా మనకు తయారయ్యేటందుకు ఇవి మనకు దానికి సహకరిస్తాయి అన్నమాట. కాబట్టి వీటిని కూడా తప్పనిసరి మనం 2 సార్లు స్ప్రే చేసుకోవటం వల్ల మనకి ఈ వెన్ను శాతం అధికంగా పెరగడం వల్ల ఈ పాలు ఇంకేంటంటే ఇప్పుడేమో ఈ తొలి దశలో కొట్టినప్పుడు ఇవి ఈ వెన్ను ఇవి ఎక్కువ పెరిగేటందుకు మొక్క ఆకులు ఇవన్నీ బలంగా ఉండేటందుకు అది సహకరిస్తే, తర్వాత ఎన్ను ఈనిన తర్వాత ఎన్ను పాలు ఉన్న గింజలు పాలు పోసుకునేటప్పుడు ఇవన్నీ కూడా బాగా పాలు పోసుకునేటందుకు గింజ నిండుగా పాలు పోసుకునేటందుకు సగం సగం పాలు పోసుకోకుండా ఒక్కోసారి ఏమైందంటే మనం సగం ఎన్ను వరకే సగం వరకే పాలు పోసుకుంటే మిగతా అవి పోసుకోవన్నమాట. అంటే అలాంటి లక్షణాలు రాకుండా ఇవి బాగా ఫోటో సెన్సిటివ్ బాగా పనిచేసి ఈ గింజలని బాగా పాలు నింపుకుంటేందుకు ఇవి కూడా అది సహకారం చేస్తాయి అన్నమాట. కాబట్టి వీటిని మనం ఇవి ఈ సూక్ష్మ పోషకాలు తర్వాత ఈ సిస్టమిక్ ఫంగిసైడ్, ఈ బోరాన్ ప్లస్ పొటాషు, జింకు ఇవి వీటిలో తప్పనిసరిగా మీరు ఇంతకుముందు ఎప్పుడు వాడనోళ్ళు తప్పనిసరిగా ఈ సన్న రకాలను సాగు చేస్తున్నట్టయితే వాడాల్సిన అవసరం ఉంది. ఇవి వాడటం వల్ల మీకు నాణ్యమైన గింజ అనేది వస్తుంది. తర్వాత మీకు ఏంటంటే గింజ వజన్ వెయిట్ కూడా ఉంటుంది. లేకుంటే తాలు తాలుగా గింజలు అనేవి ఏర్పడితే వాడు మిల్లు కాడికి పోయినప్పుడు వాడు ఇట్లా పట్టుకొని చూస్తాడు, వాడు చూడగానే చెప్పేస్తాడు మీ గింజల నా ఇళ్ళ బియ్యం ఉన్నాయా లేవా, ఎంత పరిమాణం ఎట్లా ఉంది ఏందనేది వానికి ఎమ్మటే అర్థమైపోతుంది అనమాట. అందుకని అట్లా కాకుండా మీకు ఈ వడ్లను పట్టుకున్నప్పుడు ఒక ఇసుకలాగా గట్టిగా తలగాలన్నమాట. అవి అట్లా ఉండాలంటే ఇవన్నీ మనం తప్పనిసరిగా వాడుకొని చేసినట్టయితే ఇవి పెట్టినా కూడా మనకు ఈ మందం మీరు ఎంత ఏదైతే పెట్టిరో ఇంతకంటే మీకు రెట్టింపు లాభం అనేది వస్తుంది, కానీ నష్టం అనేది రాదు. కాబట్టి వీటిని వాడుకొని మీరు అధిక నాణ్యమైన గింజని, అధిక దిగుబడిని మీరు సాధిస్తారని కోరుకుంటూ మీ ఆరుద్ర. మా ఛానల్ చూస్తూనే ఉండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కామెంట్ తప్పనిసరిగా చేస్తారని కోరుకుంటూ మీ ఆరుద్ర. నమస్కారం.